హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇంకా మీషోలో నుంచి కుర్తా సెట్ అయితే తీసుకున్నాను అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. నేను పిక్ కూడా యాడ్ చేస్తాను చూడండి. చాలా బాగా నచ్చింది నాకు, అది మీతో షేర్ చేసుకుందామని చెప్తున్నాను. ఇంకా బ్లాక్ టాప్ అండి, చున్నీ వచ్చేసి రెడ్, ప్యాంట్ వచ్చేసి రెడ్ అనమాట. నాకు చాలా బాగా నచ్చింది చూడండి. యోక్ పార్ట్ దగ్గర నెక్ ఒకటి వచ్చేసి డిజైన్ వచ్చిందండి, ప్రింటెడ్ ఇది డిజైన్. అండ్ చిన్న లేస్ ఇచ్చారు చుట్టూ, కింద బార్డర్ కూడా బాగొచ్చింది. అది కూడా మొత్తం ప్రింట్ అండి, మొత్తం టాప్ మొత్తం ప్రింట్, మధ్య మధ్యలో చిన్న చిన్న బోటీస్ వచ్చాయి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి, హ్యాండ్స్కి డిజైన్ వచ్చింది, అదే టాప్ది ఎలా ఉందో అలా. అండ్ ప్యాంట్ వచ్చేసి చాలా బాగుంది. ఇలాస్టిక్ వచ్చేసి ప్యాంట్ మధ్యలో కూడా చిన్న చిన్న బొటీకి వచ్చాయి. అంటే టాప్కి ఎలా చిన్న చిన్న బొటీస్ వచ్చాయో ప్యాంట్ కూడా అలా బొటీస్ ఇచ్చారు. టాప్ కింద బార్డర్ ఎలా ఇచ్చారో ప్యాంట్ కూడా కింద బార్డర్ అలా ఇచ్చారనమాట. ఇంకో లేస్ వచ్చింది చూడండి. ఇది చున్నీ, చున్నీ వచ్చేసి చాలా బాగుందండి. అసలు నాకు చాలా బాగా నచ్చింది చున్నీ అయితే. డ్రెస్ ఓవరాల్గా చాలా బాగుంది చూడండి, ట్రై చేయండి. నేను పిక్ అనేది యాడ్ చేస్తాను. వేసుకుంటే కూడా చాలా బాగుంది, నేను వేసుకొని కూడా చూపిస్తాను. అసలు దీనికి చున్నీయే గ్రాండ్ అండి. అండ్ మొత్తం చిన్న బుటిక్ తోటి లేస్ ఇచ్చారు. అది ఇంకో నేను వేసుకొని చూపిస్తున్నాను చూడండి. చాలా కంఫర్టబుల్ ఉంది, క్లాత్ కూడా చాలా మెత్తగా ఉందని చెప్పేసి. ఈ క్లాత్ ఏం క్లాత్ అంటే రాయన్ క్లాత్ అని ఇచ్చారు, అక్కడ మెన్షన్ చేశారు అదే అనమాట. ఈ సమ్మర్కి కూడా అంత ఏమనిపించదు, చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, మీకు నచ్చితే తీసుకోండి, ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. అంటే 2 కలర్సే ఉన్నాయి. ఒకటి బ్లాక్ టాప్ వచ్చింది కదా, ఇంకోటి రెడ్ టాప్ వచ్చేసి బ్లాక్ ప్యాంట్ బ్లాక్ చున్నీ వస్తుంది. ఇది వచ్చేసేమో black top red pant red chunni అనమాట. అలా ఓకే అండి. ఇంకోటి నెక్స్ట్ వచ్చేసి శారీ తీసుకున్నాను. ఈ శారీ కూడా చాలా బాగుంది, బార్డర్ బిగ్ బార్డర్ వచ్చింది, అలా మధ్యలో ఫ్లవర్స్ వచ్చాయి. ఇది బ్లాక్ అండ్ క్రీమ్ కలర్ అండి. అలా ఇది వచ్చేసి కొంగు పళ్ళు పార్ట్ చూడండి, మధ్య మధ్యలో డిజైన్ వచ్చింది. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో నాకు తెలియట్లేదు, ఒకసారి దగ్గరికి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి బార్డర్ కూడా డిజైన్ వచ్చింది. అది అంతగా ఏర్పడదు, వీడియోలో అసలు కనిపించట్లేదు, మీకు మామూలుగా రియల్గా చూస్తే అయితే అది ఏర్పడుతుంది. చాలా బాగా వచ్చింది. శారీ కూడా చాలా పెద్దగా ఉంది, లెంత్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, దానికి కూడా చిన్న చిన్న డిజైన్ వచ్చేసింది, బాగా వచ్చింది. ఇప్పుడు ట్రెండింగ్లో బుగ్గ హ్యాండ్స్ పెట్టుకొని ఫుల్ హ్యాండ్స్ పెట్టుకొని బ్లౌజ్ కుట్టించుకుంటే శారీ లుక్ అనేది మస్తు ఉంటుందండి. అలా ఓకే అండి. ఇంకా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలని.
ఇంకా శారీ క్యారీ చేయడం కూడా చాలా ఈజీ అండి. చాలా పెద్దగా వచ్చింది, చింగులు కూడా చాలా బాగా వచ్చాయి, బిగ్ బార్డర్ వచ్చింది. ఓకే అండి, thank you. ఇంతే.